2010లో బాలకృష్ణ గారి సింహ మూవీలోని సింహమంటి చిన్నోడే అనే పాటతో సిల్వర్ స్క్రీన్ పై తన వాయిస్తో మ్యాజిక్ క్రియేట్ చేసింది సింగర్ శ్రావణ భార్గవి. ఎంతో మంది స్టార్ డైరెక్టర్లతో వర్క్ చేసి తనకంటూ ఒక ప్రత్యేకమైన స్థానాన్ని సంపాదించుకుంది శ్రావణ భార్గవి.
కెరీర్
కెరియర్ పీక్స్ లో ఉన్నప్పుడే 2013లో సింగర్ హేమచంద్రని ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. వీరికి ఒక పాప కూడా ఉంది. పాప పేరు శిఖర చంద్రిక. మన టాలీవుడ్ లోనే వన్ ఆఫ్ the beautiful couple గా ఎంతో మంది అభిమానులను సంపాదించుకున్నారు. అయితే గత కొంతకాలంగా ఎక్కడా కూడా వీళ్ళిద్దరూ కలిసి కనిపించలేదు. అలాగే సోషల్ మీడియాలో కూడా కలిసి ఉన్న ఒక్క పిక్ను కూడా షేర్ చేసుకోవడం లేదు. అలాగే శ్రావణ భార్గవి తన పేరెంట్స్ తో కలిసి ఉండడంతో వీరిద్దరూ విడిపోయినట్టుగా వార్తలు వచ్చాయి. గత 3 సంవత్సరాలుగా వీళ్ళిద్దరూ కలిసి ఎక్కడా కనిపించకపోవడంతో ఈ వార్తలు మరింత ఎక్కువయ్యాయనే చెప్పాలి.
గతంలో
గతంలో దీనిపై ఒకసారి స్పందించారు, కానీ ఫుల్ క్లారిటీ అయితే ఇవ్వలేదు.
అయితే
రీసెంట్ గా శ్రావణ భార్గవి కూతురుతో కలిసి వెకేషన్ కి వెళ్తున్న ఫొటోస్ ని పోస్ట్ చేశారు. ఆ పోస్ట్ కింద హేమచంద్ర అన్నయ్య ఎక్కడా, అన్నయ్య కూడా ఉంటే బాగుండేది, మిమ్మల్ని కలిసి చూడడం చాలా మిస్ అవుతున్నాం అంటూ రకరకాలుగా కామెంట్స్ పెడుతున్నారు. దీంతో డైవర్స్ న్యూస్ మరొకసారి తెర మీదకు వచ్చింది. మరి ఈసారైనా వీళ్ళిద్దరూ స్పందించి ఏదైనా క్లారిటీ ఇస్తారేమో చూడాలి. ప్రస్తుతం శ్రావణ భార్గవి సెలబ్రిటీస్ తో బ్రాడ్కాస్ట్ వీడియోలు చేస్తూ యూట్యూబ్ రన్ చేస్తూ బిజీగా ఉంది.
వీళ్ళిద్దరు.
ఇద్దరు స్టేజ్ మీద ఈవెంట్లు చేశారు, అలాగే స్పెషల్ ప్రోగ్రామ్స్ కూడా చేశారు. మరి వీళ్ళిద్దరూ కలిసి యాంకరింగ్ చేసిన ఏ ప్రోగ్రామ్ అంటే మీకు ఇష్టమో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.